జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? కర్ణ పర్వము రెండవ ఆశ్వాసము 17వ రోజు యుద్ధంలో ఉన్నాము. శల్య సారథ్యం అనేది నడుస్తూ ఉంది. కర్ణుడు అద్భుతంగా యుద్ధం చేశాడు. ఈ సమయంలోనే ధర్మరాజు కర్ణుడి చేతికి చిక్కాడు. అయితే కర్ణుడు ధర్మరాజుకు ప్రాణభిక్ష పెట్టాడు, కానీ అనరాని మాటలైతే అనేశాడు. అంటే ధర్మరాజు తట్టుకోలేని మాటలైతే కర్ణుడు అనేశాడు. దానితోటి భీముడు ఏం చేశాడు, ఈ రోజు అంటే ఇప్పుడు నేను వీడిని చంపనైనా చంపుతాను, లేదా చావనైనా చస్తానంటూ కర్ణుడి మీదికి దూసుకెళ్ళిపోతున్నాడు. ఇంతవరకు మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో అసలు భీముడికి కర్ణుడికి మధ్య యుద్ధం ఎలా జరిగిందో చెప్తాను. నేను చాలాసార్లు, ఎందుకంటే కర్ణుడి గురించి మనకు ప్రచారంలో ఉన్నటువంటి అబద్ధాలలో చాలా అబద్ధాలు ఉన్నాయి, అంటే చాలా తప్పుడు ప్రచారంలో ఉన్నాయి. ముఖ్యంగా కర్ణుడికి సంబంధించి, అంటే కర్ణుడికి భీముడికి యుద్ధం జరిగిన సమయాల్లో చాలాసార్లు భీముడిది పై చేయిగా ఉంటుంది. ఇక్కడ కూడా భీముడు కర్ణుడిని మూర్ఛపోయేలా చేస్తాడు. నిజానికి భీముడు తలుచుకుంటే కర్ణుడిని చంపేసేవాడు. ఇక్కడ ఖచ్చితంగా భీముడే కర్ణుడికి ప్రాణభిక్ష పెట్టాడని చెప్పొచ్చు. కానీ ఈ విషయాలు పెద్దగా చెప్పరు మనకి. కర్ణుడికి సంబంధించి ఎలివేషన్ ఇవ్వడానికి, కర్ణుడి గొప్పదనం చెప్పడానికి కర్ణుడే పాండవులకు ప్రాణభిక్ష పెట్టింది చెప్తారు. కానీ ధర్మరాజు చేసింది కానీ భీముడు చేసింది కానీ పక్కకు వెళ్ళిపోతూ ఉంటది. కాబట్టి ఈ ఈ ఈ విషయం, ఈ సంఘటన చాలా తక్కువ మందికే తెలుసని నేను అనుకుంటున్నాను, Mahabharata పూర్తిగా చదివిన వాళ్ళకి. అదేంటో నేను చెప్తాను. భీముడికి కర్ణుడికి మధ్య జరిగినటువంటి యుద్ధం. ఇప్పుడు అసలు భీముడు దూసుకెళ్ళిపోతున్నాడు. ఎందుకు దూసుకెళ్ళిపోతున్నాడు? ధర్మరాజు ఒళ్ళంతా హూనం చేశాడు, అసలు మొత్తం రక్తసిక్తం అయిపోయి ఉంటది. పైగా అనరాని మాటలు అన్నాడు కర్ణుడు. దానితోటి అసలు అప్పటి వరకు ఎన్నడూ కూడా భీముడిలో ఇంత కోపం ఉంటుందా, ఇంత ఆవేశం ఉంటుందా అనిపించలేదు. అసలు భీముడు వస్తుంటే శల్యుడు అంటాడు, అదిగో చూడు భీముడు వస్తున్నాడు, కాలయముడులా వస్తున్నాడు. అభిమన్యుడు చనిపోయినప్పుడు కానీ ఘటోత్కచుడు చనిపోయినప్పుడు కానీ ఇంత కోపం మనకు భీముడిలో కనిపించలేదు. తన అన్నకు జరిగినటువంటి అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి వస్తున్నాడు. కర్ణ, నేను అంతటి శక్తివంతుని ఇంతటి శక్తివంతుని అన్నావు కదా, అదిగో చూడు భీముడు వస్తున్నాడు, నువ్వు ఎలా ఎదుర్కొంటావో నేను చూస్తాను అంటాడు. దానికి కర్ణుడు అంటాడు, శల్య నువ్వు నాకు భీముడి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, 100 మంది కీచకుల్ని ఒక్కసారి చంపేయగలిగేటువంటి శక్తివంతుడు భీముడని నేను విన్నాను. భీముడిని ఓడించేటువంటి శక్తి అంటే మల్లు విద్యలో ఎవరికి లేదు, కానీ ధనుర్బాణాలు ఇప్పుడు వీళ్ళు చేసుకుంటుంది ధనుర్విద్య కదా, సో బాణాలు కదా సంధించుకుంటున్నారు. కాబట్టి నా వరకు వచ్చేసరికి భీముడు నల్లి లాంటి వాడు. అసలు నిజంగా ఇప్పుడు భీముడు నా వైపు రావడమే మంచిది, నేను భీముడిని ఇప్పుడు తుక్కు తుక్కుగా కొట్టేస్తాను, దీనితో ఇంకా గత్యంతరం లేక అర్జునుడే నా దగ్గరికి వస్తాడు, అప్పుడు చూస్తాను నేను అర్జునుడి సంగతి అంటాడు. దానికి శల్యుడు ఒక నవ్వు నవ్వుకొని నీవన్నీ ప్రగల్భాలే అనుకుంటూ మొత్తానికైతే అలా పగ్గాలు సడలిస్తారు భీముడు. అదేవిధంగా కర్ణుడు ఎదురెదురుగా వచ్చారు. వీళ్ళ మధ్య యుద్ధం చదువుతాను వినండి. అసలు ఒక్కసారిగా కాలయముడు నవ్వినట్టుగా నవ్వుతాడు భీముడు. గట్టిది ఒక బాణం తీసి